హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి అప్పి ప్యాసింజర్ ఆటో తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోల వివరాలన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసిన తర్వాత ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి. ముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది ఈ బండి. ఇది వచ్చి 2014 మోడలు. ఇది ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, అలాగే ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఉంది. టైర్లు అయితే 80% మంచిగా ఉన్నాయి. సీట్లు సీలింగ్ కూడా బాగానే ఉంది. బండికి అయితే ఫుల్ పెయింట్ పడింది. బండి అయితే ఎక్కడ కూడా ఎటువంటి రిపేర్ లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో ఉందంటే బోర్ చేపించి ఒక 6 నెలలు మాత్రమే అయింది. సో బండి అయితే ఎటువంటి రిపేర్ లేదు, బాగుందని చెప్తున్నాడు. సో బండి ఇది ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక 90,000 చెప్పాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. మరొకసారి చెప్తున్నాను, ఇది 2014 మోడల్, 90,000 చెప్తున్నారు. మీరు మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుందని ఓనర్ అయితే చెప్పడం జరిగింది. మీకు ఎవరికైతే బండి కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ కానీ ఏజెంట్ నెంబర్ టైటిల్లో పెడతాను. ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి బండి తీసుకోండి. ఒకవేళ బండి అమ్ముడిపోతే వారి నెంబర్ టైటిల్లో తీసివ్వడం జరుగుతుంది, అమ్ముడిపోయిందో రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.